ఇప్పుడు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇంటర్మీడియట్ ఫలితాలలో మా ప్రభుత్వ జూనియర్ కళాశాల ఇల్లంతకుంట అత్యుత్తమ ఫలితాలను సాధించింది. సెకండ్ ఇయర్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్, ఫస్ట్ ఇయర్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఎబో రిజల్ట్తో మంచి స్టేట్ టాపర్స్ మాతో మాకు రిజల్ట్ చాలా చక్కగా వచ్చింది. అయితే ఇల్లంతకుంట మండల మండలంలో ఎస్ఎస్సి ఉత్తీర్ణత సాధించినటువంటి విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులకు ఒక విజ్ఞాపన ఏంటిది అని అంటే, మీ మండలంలో మీకు అన్ని వసతులతో కూడినటువంటి మంచి ప్రభుత్వ జూనియర్ కళాశాల మీకు అందుబాటులో ఉన్నది. అనుభవజ్ఞులైనటువంటి అధ్యాపక బృందం ఉన్నది. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి అధ్యాపక బృందము అన్ని సబ్జెక్టులలో నిష్ణాతమైనటువంటి బోధన జరుగుతూ ఉన్నది. కాబట్టి తల్లిదండ్రులు మరియు విద్యార్థులు ఎస్ఎస్సి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యేటువంటి విద్యార్థులు మన కళాశాలను ఎంచుకొని మన కళాశాలలో చేరి అత్యుత్తమ ఫలితాలను సాధించాల్సిందిగా మరి కోరుతున్నాము. ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలను అన్నింటినీ కూడా వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఇక్కడ మనకు చక్కగా అన్ని రకాల వసతులతో ఉన్నది. మంచి విద్యా బోధన, సమర్థవంతమైనటువంటి విద్యా బోధన జరుగుతున్నది. మంచి ఆట మైదా ఆటల ఆడుకోవడానికి చక్కని మైదానం ఉన్నది. లైబ్రరీ సౌకర్యం ఉన్నది. దాంతో పాటుగా ఫ్రీ బుక్స్ అందజేయబడుతుంది. స్కాలర్షిప్స్ ఏర్ సౌకర్యం ఉన్నది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ పిల్లలకు. ఈ సౌకర్యము ఆ విద్యార్థులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. మంచి తొమ్మిది గంటల నుంచి మొదలుకుంటే ఐదు గంటల వరకు చాలా చక్కగా మంచి విద్యా బోధన జరుగుతుంది. ఆటలతో అండ్ ఈ ఎన్ఎస్ఎస్ లాంటి కార్యక్రమాలతో మానసికంగా వారి పిల్లలను ఉత్తేజపరుస్తూ వారి యొక్క కెరియర్ గైడెన్స్ అందజేస్తూ చాలా చక్కని తోడ్పాటును అందించి విద్యార్థులకు మంచి విద్యను, నాణ్యమైనటువంటి విద్యను అందించి వారి యొక్క చక్కని భవిష్యత్తు తీర్చిదిద్దడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి విద్యార్థులు ఇంటర్మీడియట్లో చేరబో చేరేటువంటి విద్యార్థులు ఇల్లంతకుంట మండల విద్యార్థులందరూ కూడా మన కళాశాలలో అడ్మిషన్ తీసుకోవాలని, ఈ కళాశాల అభివృద్ధికి వారి అవసరమైనటువంటి సహాయ సహకారాలన్నీ కూడా అందజేసి ఈ మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించి కళాశాలను మరింత అభివృద్ధి పథంలోకి తీసుకుపోతామని, అందుకు మీరు సహకరించాలని చెప్పేసి కోరుతాము. మరి రిలీజ్ అయినటువంటి ఫలితాలలో మాకు ఎంపీసీ నుంచి సాగర్ కే సాగర్కి తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు రావడం జరిగింది. ఇది స్టేట్ ర్యాంక్ సాధించడం అనేది మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. మరి ఇట్లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలను సాధించేటువంటి విద్యార్థులను మేము తయారు చేసి మేము వారి యొక్క ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుకు మేము తోడ్పాటును అందిస్తాం. కాబట్టి ఈ సౌకర్యాన్ని విద్యార్థులందరూ కూడా వినియోగించుకోవాలని, ఇట్లా ఉత్తమ ఫలితాలు సాధించడానికి మేము నిరంతర కృషి జరుపుతూనే ఉంటాము. పిల్లలకు చాలా చక్కని పర్సనాలిటీ డెవలప్మెంట్, మానసిక వికాసాన్ని కలిగించడానికి అవసరమైనటువంటి కార్యక్రమాలు, వాళ్ళ యొక్క వ్యక్తిగత వికాసానికి సంబంధించి అవసరమైనటువంటి కార్యక్రమాలను కూడా మేము అందించి వారి యొక్క అభివృద్ధికి మేము బాటలు వేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.